ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు ఉద్దేశాలు వేరు వేరు రకంగా ఉండొచ్చు కానీ నాకు అర్థమైన బైబిల్ గ్రంథంలో నుంచి నేను అర్థం చేసుకున్నది నేను మీకు చెప్తాను దీన్ని నేను ఇది కరెక్ట్ అని నమ్మి చెప్తున్నాను ఉదాహరణకు ఒక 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 హిందూ మిత్రుడు ఉన్నాడు లేకపోతే ముస్లిం మిత్రుడు ఉన్నాడు ముస్లిం మిత్రుడు వాళ్ళ ఇంట్లో పండుగ చేసుకుంటున్నారు రంజాన్ పండుగ చేసుకుంటున్నారు పండుగ చేసుకుని ఇఫ్తార్ పార్టీకి పిలిచాడు ఇఫ్తార్ భోజనం పెడుతున్నాను రండి అని పిలిచాడు ఇఫ్తార్కి వెళ్ళి భోజనం చేయటంలో ఇబ్బంది ఏమీ లేదు అలాగే ఈరోజు కనుమ ఈ కనుమ కనుమ దినాన మన హైందవ మిత్రులు వాళ్ళ ఇంట్లో మామూలుగా దాన్ని ఏమంటారు మా ఊళ్ళల్లో అయితే అలసంద వడలు చేస్తారు అలసంద వడలు మంచి కోడి కూర చేస్తారు పిలుస్తారు పిలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తాం వాళ్ళతో కలిసి భోజనం చేస్తాం తప్పేమీ లేదు అలా అలాంటి విందులు అలాంటి భోజనం తప్పు కాదు కానీ కానీ ఇక్కడే కొంచెం జాగ్రత్త వహించాలి ఏంటంటే మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు కేక్ పెడితే తిన్నారు మేము మీ ఇంటికి వస్తాం మీ భోజనం పెడితే తింటాం అంతవరకు ఓకే కానీ మేము మీరు కేక్ పెడితే మేము తిన్నాం మేము ప్రసాదం పెడితే మీరు తినండి అంటే ప్రాబ్లం ఏంటా ప్రాబ్లం కేక్ మనం ఏది ప్రసాదంగా పంచం ఎప్పుడు ఎవరో పంచుతున్నారు మీరు మనమేం పంచం మన దగ్గర ప్రసాదాలు లేవు మనం ప్రసాదాల బ్యాచ్ కానే కాదు మనం ఒక బల్ల పెడతాం ఆ బల్ల క్రీస్తు శరీరం అది ప్రసాదం కాదు అది వచ్చి తింటే రోగాలు పోతాయి అది వచ్చి తింటే దేవుడు బ్లెస్సింగ్స్ ఇస్తాడు ఇలాంటి ఏం లేవు మనకి ఇది దేవుని బల్ల మనందరము ఒక్క సమాజం మనలో అందరిలో ఒకే రక్తం ప్రవహిస్తుంది ఆయన మన కోసం తన శరీరాన్ని విడిచాడు అన్నటువంటి ఆయన విమోచన కార్యాన్ని జ్ఞాపకం చేసుకునే కేవలము బాప్తీజము పొందిన ఆయన అనుయాయులైన ఆయన శిష్యులైన వారికి మాత్రమే పెట్టబడిన బల్ల అది ఎవరికి పంచంగా మనం పంచం అలాగే వారు వారి దేవీ దేవతలకు అర్పించిన వాటిని కూడా మనం పంచము వారిస్తే తీసుకోము చాలా క్లియర్గా చెప్తున్నానా మనం పంచేది లేదు వాళ్ళిస్తే తీసుకుంటే తీసుకోవాల్సిన అవసరము లేదు అలాగని చెప్పి అవతల వారు నొప్పించాల్సిన అవసరం ఏమీ లేదు ఎందుకు నొప్పించాలి ఏ దయ్యానికి పెట్టావు నువ్వు రాయికి పెట్టావు నువ్వు రప్ప ఈ స్టేట్మెంట్స్ అన్నీ అక్కర్లేదు అది అది కరెక్ట్ కాదు అలా చెప్పటం వల్ల అవతల వ్యక్తిని పోగొట్టుకుంటాం అలా చెప్ అలా మనం దురుసుగా ఉండకూడదు చాలా సున్నితంగా మాట్లాడచ్చు సోదర చాలా థ్యాంక్ యూ మీ భక్తిభావాన్ని నేను మెచ్చుకుంటున్నాను మీలో ఇంత భక్తి ఉంది చాలా సంతోషం మీరు నా మీరు నన్ను కూడా గౌరవిస్తూ మీరు ఏదో ఇస్తున్నారు కాకపోతే మీ మిమ్మల్ని నేను గౌరవించాలి కదా నేనేదో ఇది స్వీట్ తిన్నట్టు తిన్నాను అనుకోండి అది మీకు నొచ్చుకుంటారు మీరు అలా వద్దు మాకు నేను నా విశ్వాసంలో ఇలాంటి విగ్రహార్పితములు తీసుకోవద్దు అని చెప్పారు కాబట్టి నన్ను దయచేసి ఏమి అనుకోకే కానీ నీతో పాటు రావాలా వస్తా ఎక్కడికి వెళ్దాం చెప్పు మింటికి వద్దామా భోంచేద్దామా చేస్తా చెప్పు ఇలా మనం స్నేహాన్ని పెంచుకోవచ్చు కానీ సత్యాన్ని కూడా చెప్పాలి సత్యం చెప్తూ స్నేహాన్ని పెంచుకోవాలి వాళ్ళేమి నొచ్చుకోరు ఒక్కసారి గనక మనము తగ్గింపుతో నిజమైన మనస్సుతో వాళ్ళను మన సహోదరులను యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళని ఇది ఈ విషయం చెప్పి మేము ఎలాగైతే మీకు బల్ల పంచమో అలాగే మీరు కూడా నాకు ఇది ఇవ్వకండి అని చెప్పటం వల్ల తప్పేమీ లేదు అలా చెప్పిన తర్వాత వారితో కలిసి బయటకు వెళ్ళారు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు ఆ రెస్టారెంట్లో వాడు ఎవరికి సమర్పించాడో మనకు తెలీదు అది హలాలు చేసి పట్టుకొచ్చాడా కోషర్ చేసి పట్టుకొచ్చాడా లేకపోతే ఏదైనా రాయి దగ్గర పెట్టాడా లేకపోతే ఇంకేదైనా చేసి వచ్చాడా అది మనకు తెలియదు డబ్బులు ఇవ్వాలి కొనుక్కోవాలి ఇద్దరం కలిసి ఛాయ్ తాగాలి బిర్యానీ తినాలి ఎవరి ఇళ్ళకొల్పోవాలి అది ప్రసాదం ఏం కాదు మీకు అర్థమవుతుందా నేను చెప్పేది సో అందులో ఏం కెమికల్ లేదు అందులో ఏదో వేరే శక్తులు వచ్చి మీకు పట్టేటి ఏమీ లేవు కానీ ఎప్పుడైతే మీరు ఇది మా దేవునికి అర్పితమైనటువంటి భోజనము ఇది మీరు తింటే మీకు లబ్ధి ఇది మీకు మంచిది ఇది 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 ప్రసాదము అని మీకు ఇస్తారో అప్పుడు దాన్ని ఏకీభవించి వారితో అవునా నాకు కావాలి అని మీరు ఎప్పుడైతే వారితో ఏకీభవిస్తారో అప్పుడు మీరు వారి భావజాలంతో ఏకీభవించినట్లు వారి భావజాలం ఏమిటిది వారి భావజాలం విగ్రహము అనే భావజాలం బొమ్మ కాదు బొమ్మకు విగ్రహానికి చాలా తేడా ఉంది బొమ్మలన్నీ బొమ్మలే విగ్రహం వేరు విగ్రహం వెనుక ఒక భావజాలం ఉంది ఆ భావజాలం మన పైన ప్రభావం చూపిస్తుంది ఏ చిన్న లడ్డేగా ఏమైతుంది అని అనుకుంటాం ఫస్ట్లో అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లడ్డు కాస్త తెడ్డేస్తుంది మన మీద జాగ్రత్త ఏ ఏముంది ఉప్పాతే ఉప్పా అనుకొని తింటాను ఉప్ప అనుకొని తింటాం కాదు అక్కడ అక్కడ ఆ ఉప్మా ఎవరికైతే సమర్పించారో వాడు ఉప్మా కాదు చాలా చెప్పమా చేస్తాడు తర్వాత కావాలని కాలుచారద్దు కావాలని పోయి వాడి దగ్గర పడద్దు నీకు తెలియకుండా ఇచ్చాడా కథ వేరు కానీ తెలిసి తెలిసి ఒప్పుకోలు అవును నేను అగ్రి అవుతున్నాను నీతో అన్నటువంటి భావనలో తీసుకోవద్దు డైరెక్ట్గా చెప్పండి లేదు సోదరా నెక్స్ట్ టైం నుంచి నీకు కేక్ వద్దంటే కేక్ కూడా ఇవ్వనని చెప్పండి నీ ప్రాబ్లం ఏంటి నేను కేక్ ఇస్తే నువ్వు తినకూడదు అంతే కదా కేక్ ఇవ్వనబ్బా అంతేగా అయిపోలే కానీ మన ఇద్దరం దోస్తే మళ్ళా ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ వదలద్దు ఫ్రెండ్షిప్ వదలద్దు ప్రసాదం వదలండి ప్రసాదం అంటే కేవలం భోజనం మాత్రం భోజనం గురించి మాత్రమే చెప్పట్లేదు నేను ఉదాహరణకు మీ పిల్లలకి ఏదైనా డ్యాన్స్ నేర్పించాలనుకుంటున్నారు డ్యాన్స్ తప్పేమీ లేదు లలిత కళలు తప్పు కాదు లలిత కళలు మన దేవుని మన ఆయనవే కానీ మా నాయన దగ్గర కాకుండా ఆ ఒక ఆయన ఉంటాడు నటరాజు అని ఆయన దగ్గరికి వెళ్ళి ముందు ఇట్లా పెట్టినాం అయ్యొద్దు ఆ డ్రామాలు మనకొద్దు మన పిల్లలకి అది అస్సలొద్దు ఒక్కసారి చేశారా అది జీవితాంతం పట్టుకుంటుంది మీ నాట్యం అంతా కూడా అక్కడికే వెళ్తుంది నీ తండ్రికి ఆరాధనగా ఉండదు నీ పాట నీ పాట పాడేటప్పుడు ఎవరిని తలుచుకుంటున్నావు ఎవరు నీ మధ్యలో ఉంటున్నారు ఎవరికి ఆరాధనగా నీ పాట నీ పని నీ పని కొంతమంది పని కేవలం డబ్బు కోసం చేస్తారు ఆ డబ్బు మీకు విగ్రహం కేవలం ప్రసాదం దగ్గర ఉప్మా దగ్గర పడిపో అది అక్కడ ఆగకండి ఇది చాలా పెద్ద కాన్సెప్ట్ కొంతమందికి కులం కులం ఒక విగ్రహం ఆ దాని కిందనే బతుకుతూ ఉంటారు పెళ్లి చేయాలంటే కులం కావాలి భోజనం చేయాలంటే కులం కావాలి ఎవరి దగ్గరికన్నా వెళ్ళాలంటే కులం కావాలి అసలు మనోడా కాదా మనోడా కాదా అదొక కు అదొక విగ్రహం విగ్రహార్పితం నువ్వు యాక్చువల్గా అప్పుడు సో విగ్రహం అనేది నిన్ను మనిషి మనిషి స్థాయి నుంచి తగ్గిస్తుంది పశుస్థాయిగా మారుస్తుంది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని భావజాలం నీ పైన పట్టి పీడిస్తుంది సో సేనో వద్దు అని చెప్పండి నేనైతే అలాగే చెప్తాను నాకు ఏ సిగ్గు లేదు ఈ విషయంలో కానీ వద్దని చెప్పి నేను పోగొట్టుకున్న ఫ్రెండ్ లేడు ఎవ్వరు లేరు నొప్పించాల్సిన అవసరం లేదు ఇది ఒక భ్రమ ఏంటి భ్రమ అంటే వద్దు అని చెప్తే అవతలోడు నొచ్చుకుంటాడండి ఏం నొచ్చుకోడు ఆడు నొచ్చుకుంటాడో లేదో తెలియదు కానీ నువ్వు నొచ్చుకుంటావు ముందు అది నీ సమస్య ఆనెస్టీ అంటే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా ప్రజల ముందు నిన్ను నువ్వు కనబరుచుకోవటం తప్పు కాదు అది మంచిది ప్రజలు అప్రిషియేట్ చేస్తారు ఒకసారి ఒకసారి ఏంటబ్బా అయినా ఇలా చేస్తున్నాడు అని అనుకోవచ్చేమో కానీ తరువాత నీ సత్ప్రవర్తన ఏమాత్రము వ్యత్యాసం లేకుండా నువ్వు ఆ వ్యక్తిని క్రైస్తవ భావంతో నువ్వు ఎప్పుడైతే దగ్గరికి తీసుకుంటావో అన్నీ అర్థమవుతాయి ఆయనకి ఓకే ఇది ఆయన నిష్ట ఒక ఆయన వచ్చాడు నా పైన బాస్ అప్పట్లో నేను నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని ఆయన బ్రాహ్మణోత్తముడు అమెరికా వెళ్ళాం మేము ఇద్దరం కలిసి కాదు ప్రవీణ్ గారు మీరు అని మొదలెట్టాడు ఇక్కడే రామచంద్రపురం అనుకుంటాను ప్రవీణ్ గారు మీరు ఏంటంటే మీరు అని ఒకటి రెండు సార్లు నన్ను కొంచెం గెలికేది నేను నేను అంటే నేను చాలా చాలా స్నేహంగా ఉంటాను ఆయనతో కానీ ఆయన దానికి విలువ దానికి చేయండి ఏం కాదు అన్నట్లు నా వెంటపడ్డాడు సరే కూర్చో అని చెప్పి ఒకరోజు అసలు నువ్వు ఎలా బ్రా ను నువ్వు నువ్వు ఎలాగ నువ్వు ఎలాగండి బ్రాహ్మణోత్తడివి అని అడిగాను ఎందుకు అన్నాడు నువ్వు అసలు సముద్రాలు దాటకూడదు కదా ఏడు వచ్చావు ఇప్పుడు ఎట్లయితే నువ్వు అని అడిగా ఆ భావజాలం భావజాలం గురించి మాట్లాడుతున్నా నేంటండి నేను ఇచ్చింది తినడానికి ఇన్ని ఇన్ని కోసం ఎత్తనావు అన్నాడు అలా కాదండి మీరు ఇచ్చింది ఊరికే తీసేసుకోవటం కాదు అసలు ఏంటి దాని వెనక ఉంది అని అడిగితే మీరు నాకు ఇది చెప్పారు మరి మీరు మీరు చెప్తున్నది పాటించట్లేదు కదా అని అడిగాను లేదండి మరి మేము చాలా స్వచ్ఛమైన ఇది అది అని ఏదో చెప్పాడు ఏం తింటారో ఏం కలుపుతారో చెప్పారు సరేనండి నేను కూడా తింటానులేండి ఓ పని చేద్దాం రేపు మా ఇంట్లో బీఫ్ బిర్యానీ ఉడుతున్నాను వచ్చేయండి అన్నాను ఏంటండి అలా అంటారు మీరు అన్నాడు అంటే భోజనం అండి బాబు మేము తినే భోజనం భలే ఉంటుంది ముక్క తగిలితే సూపర్ అన్నాను మీరు ఏ విధంగా ఇది తినడానికి జంకుతున్నారో మీ నిష్ట మీ నిష్టలో ఇది తినకూడదు అన్నది మీ భావన తినరు అలాగే మా నిష్టలో అది తినకూడదు అన్నది భావన దాన్ని అర్థం చేసుకోండి అంతేగాని పద్దానికి వచ్చి మీరు ఇలా క్వశ్చన్ చేస్తే నేను కూడా క్వశ్చన్ చేయాల్సి వస్తుందని చెప్పాను బీఫ్ బిర్యానీ సూపర్ ఉంటుంది దోశ వేసి పెడతా అన్నాను బీఫ్ వండి దోశ దోశ బీఫ్ ఏంటండి ఆ కాంబినేషన్ ఏంటండి నేను అన్నాను భలే ఉంటుందండి బాబు మీ మీద సూపర్ ఉంటుంది ఇంకా మా ఊళ్ళల్లో సంగటి చేస్తారన్నాను సంగటి ఆయనకి తెలియదు అర్థం కావట్లేదు ఆయనకి సంగటి ఏంటి అంటున్నాడు అంటే కడపకరండి ఒకసారి బీఫ్ వేసుకుని సంగటి వండుకుని దాంట్లో నెయ్యి పోసి తింటే సఫర్ సూపర్ ఆయన తట్టుకోలేక చెవులు పూసు టచ్లోనే ఉన్నాడు ఇంకా రెండే కానీ అర్థం చేసుకున్నాడు ఆయన నన్ను పెస్టర్ చేయటం నన్ను ఒత్తటం నన్ను కావాలని ఒత్తే ఒత్తేది ఒత్తితే ఎలా ఉంటుందో అర్థం చేసుకుని ఆపేసాడు సో ఫ్రెండ్షిప్ మంచిది ప్రజలను కోల్పోవద్దు కానీ నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం నువ్వు రోడ్డు మీద నిలబడి సువార్త చెప్పటం ఎంత ముఖ్యమో నీ ఫ్రెండ్ దగ్గర నిలబడుకొని నేను ఈ క్రీస్తును మాత్రమే అనుసరిస్తాను అని చెప్పటం అంతే ముఖ్యం నువ్వు ఆడిచ్చిందల్లా తీసుకొని తింటే నువ్వు అది చెప్పటం లేదని అర్థం నీ సాక్ష్యం లేదని అర్థం సో ఒకరిని గెలవటం కోసం అబద్ధం చెప్పక్కర్లేదు సత్యం చెబుతూనే గెలవచ్చు ఆ ప్రయత్నం చేయండి ఉపయోగపడుతుంది Thank you Anna. That we can 100